నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, బాలినేని జగన్ పొమ్మని లేక పొగబెడుతున్నారా, లేక బాలినేనే బయటికి వెళ్లేందుకు సాకులు వెతుక్కుంటున్నారా? ఒంగోలు జిల్లా రాజకీయాల్లో అసలు ఏం జరుగుతుంది? మరోసారి వైసీపీలో బాలినేని వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. బాలినేనికి పార్టీలో తగిన ప్రాధాన్యత లేకపోవడంతో అగ్గి మీద గుగ్గిలం అవుతున్నారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్టీతో అంటీ ముట్టనట్టుగా ఉంటున్న బాలినేని ఎక్కువగా హైదరాబాద్లోనే గడుపుతున్నారు. వైసీపీలో తనకు జరుగుతున్న అవమాన భారాన్ని పలుమార్లు బాలినేని శ్రీనివాసరెడ్డి బహిరంగపరిచారు కూడా. ఈ క్రమంలోనే ఆయన జనసేనలోకి వెళతారని కొంతకాలంగా వార్తలు వస్తున్నాయి. కానీ వాటిని ఎప్పటికప్పుడు ఖండిస్తూ వస్తున్న బాలినేని తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారు. జనసేనలోకి వెళ్తున్నట్టు వస్తున్న ప్రచారంపై స్పందించిన బాలినేని సొంత పార్టీ నేతలే తనపై అలాంటి ప్రచారం చేయిస్తున్నారంటూ హాట్ కామెంట్స్ చేశారు. తనపై రాజకీయ దాడి చేస్తున్నారన్న బాలినేని తాను ఏం చెప్పినా అధినాయకత్వం వినే పరిస్థితిలో లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. ఒంగోలు రాజకీయాల్లో ఒకప్పుడు బాలినేని వర్సెస్ వైవి సుబ్బారెడ్డి మధ్య వార్ నడిచేది. ఇప్పుడు కొత్తగా వచ్చిన చెవిరెడ్డితో శ్రీనివాసరెడ్డి పడలేకపోతున్నారు. ప్రకాశం జిల్లా రాజకీయాల్లో తనదైన మార్కు చూపించాలనుకున్న బాలినేని విన్నపాన్ని జగన్ ఏమాత్రం పట్టించుకోలేదు. పైగా బాలినేని విభేదిస్తూ నాయకులకే జగన్ పెద్దపీట వేస్తూ వస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వరకు బాలినేని వైవి సుబ్బారెడ్డి మధ్య తీవ్ర స్థాయిలో యుద్ధం నడిచింది. అయితే జగన్ జోక్యంతో వైవి సైలెంట్ అయ్యారు. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చాక బాలినేని మంత్రిగా, వైవి టీటీడీ చైర్మన్గా ఎన్నికయ్యారు. ఆ తర్వాత మంత్రివర్గ విస్తరణలో బాలినేని పోస్టు ఊస్టింగ్ అయ్యింది. మంత్రి పదవి పోయేందుకు వైవీనే కారణమని బాలినేని భావించారు. అప్పటి నుంచి జిల్లాలో ఇటు పార్టీలో బాలినేని ప్రాతినిధ్యం తగ్గుతూ వచ్చింది. ఎట్టకేలకు ఎన్నికల వేళ వైవీని అక్కడి నుంచి తప్పించారు జగన్. దీంతో బాలినేని ఊపిరి పీల్చుకునే పరిస్థితి వచ్చింది. కానీ ఇంతలోనే ఎన్నికల సమయంలో ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా చిత్తూరుకు చెందిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చారు. దీనిని కూడా బాలినేని తీవ్రంగా వ్యతిరేకించారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డికి టికెట్ ఇవ్వాలని పట్టుబట్టారు. కానీ బాలినేని మాట నెగ్గలేదు. జగన్ చెవిరెడ్డికే ఛాన్స్ ఇచ్చారు. అయిష్టంగానే బాలినేని చెవిరెడ్డితో కలిసి ఎన్నికలకు వెళ్లారు. అందరూ ఓడిపోయారు. ఇక ఇప్పుడు క్షేత్రస్థాయిలో చెవిరెడ్డి పట్టు పెంచుకోవడం కోసం వచ్చే ఎన్నికల్లోనూ ఇక్కడి నుంచే తాను పోటీ చేస్తానని తరచుగా చెప్తుండడంతో బాలినేనికి కంటిపైన కునుకు లేకుండా పోయింది. దీంతో చెవిరెడ్డిని ఇక్కడి నుంచి పంపించేయాలని, పార్టీ బాధ్యతలు తానే చూసుకుంటానని ఆయన చెబుతున్నారు. కానీ జగన్ మాత్రం దీనికి కూడా ఒప్పుకోలేదు. దీంతో బాలినేని మరోసారి అలకబూనారు. ఈ క్రమంలోనే పార్టీ వ్యవహారాలను పక్కన పెట్టేశారు. దీంతో చక్రం తిప్పిన Ongole T D P M L A Damacharla Janardhan Y C P నేతలను, కార్పొరేటర్లను ఆకర్షించి TDP లో చేర్చుకున్నారు. దీంతో ఒంగోలు మేయర్ పీఠం TDP వశమైంది. ఒంగోలు మున్సిపాలిటీలో తన వర్గం వారు TDP లో చేరిపోయినా బాలినేని పట్టించుకోలేదు. ఈ వ్యవహారం జగన్కు ఆగ్రహం తెప్పించిందట. అసలు బాలినేని పూర్తిగా పక్కన పెట్టేందుకు జగన్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ క్రమంలో చెవిరెడ్డికి మరింత బాధ్యతలు అప్పగిస్తూ తాజాగా పార్టీ ప్రధాన కార్యదర్శి బాధ్యతలు అప్పగించారు. ఈ నియామకంపై బాలినేని వర్గం కుతకుతలాడుతుంది. పార్టీలో అడుగడుగునా అవమానాలు ఎదురవుతుండటంతో వైసీపీని వదిలేయాలనే నిర్ణయానికి బాలినేని వచ్చినట్లే కనిపిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.